పవన్ కళ్యాణ్ కోసం విశాఖకు చేరుకున్నారట రేణు దేశాయ్Renu Desai power star Pawan Kalyan కోసం విశాఖ చేరుకున్నట్టుగా తెలుస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం అనారోగ్యంతో మరి ఎంతో ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుందట. అంతేకాకుండా ఆయన ప్రస్తుతం ఎన్నికల కోసం బాగా సమాయత్తం అవుతున్నటువంటి ఈ తరుణంలో పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా నిలవాలనుకుంది. ఎన్నికలకి సంబంధించి పవన్ కళ్యాణ్ ఎంత ఛాలెంజింగ్గా వెళ్తున్నారో తెలిసిందే. అయితే ఆయనకి సడన్గా ఫీవర్ వచ్చినట్టుగా తెలుస్తోంది. అయినా సరే లెక్క చేయకుండా ఆయన డీహైడ్రేషన్లో ఉన్నా కూడా మరి ఇప్పుడు ఎలక్షన్స్కి సంబంధించిన క్యాంపెయినింగ్స్లో వెళ్తున్నారు. తాడేపల్లిగూడెంలో సభ నిర్వహించిన తర్వాత మరి ఆయనకి కాస్త అస్వస్థత గురైనట్టుగా తెలుస్తోంది. అందుకే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన విశాఖలో ఉన్నారని తెలిసి రేణు దేశాయ్ వెళ్ళి ఆయన ఆరోగ్యం గురించిన వివరాలను అడిగి తెలుసుకున్నారట. చాలా చాలా క్లారిటీతో ప్రస్తుతం రాజకీయానికి సంబంధించినటువంటి విషయాల్లో ఎలాగైనా సరే మంచి సక్సెస్ని సాధించాలని మరి పవన్ కళ్యాణ్ జనసేనని తెలుగుదేశం పార్టీతో కలిసి వెళుతూ ఉన్నా కూడా ఈ రోజు జరుగుతున్నటువంటి విషయాలన్నీ చూసి ఆమె ఎంతగానో ఎమోషనల్ అయిపోయింది. ఎలాగైనా సరే పవన్ కళ్యాణ్ని రాజకీయంగా ఈసారి గెలిపించాలని ప్రజలతో పాటు తను కూడా రంగాల్లోకి దిగి క్యాంపెయినింగ్ నిర్వహించాలని సిద్ధమవుతోంది. పవన్ కళ్యాణ్ తన వ్యక్తిగత విషయాల్ని సైతం పక్కన పెట్టి ఇప్పుడు ముందడుగు వేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ఎంతో ఇష్టంగా పవన్ కళ్యాణ్ తన సంగతి అన్నీ కూడా సినిమాల గురించి కూడా పక్కన పెట్టి కేవలం ఇప్పుడు రాజ్యాధికారం కోసం మరి తహతహలాడుతున్న వైసీపీని ఈ రాక్షస ప్రభుత్వం నుంచి విముక్తి కలిగించడానికే ఆయన సిద్ధమైనట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఈ విషయంలో రేణు దేశాయ్ రావడం అందరికీ షాక్గా అనిపిస్తోంది.